హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి ఎండుమిరపకాయలతో అయితే గోంగూర చట్నీ చేస్తున్నాను. చూడండి నా స్టైల్ ఎలా చేస్తానో చూడండి ఒకసారి. ఈ మిరపకాయలు అయితే ఎండుమిర్చి గుంటూరు అండి, చాలా స్పైసీగా ఉంటాయి. కానీ ఇలాంటి చట్నీలకైతే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ప్రాసెస్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర కొంచెం బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇలా రోస్ట్ చేసినప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంటుంది కదా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు, వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. మెయిన్ ఈ చట్నీకి వెల్లుల్లిపాయలు చాలా బాగుంటుంది, మంచి స్మెల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వాటిని అయితే మిక్సీ పట్టుకొని ఆ గోంగూర ఉడికించిన గోంగూరలో అయితే ఇవి వేసి బాగా తిప్పుకోవాలి, అంటే కలిసిపోయేలాగా, ఆల్మోస్ట్ మొత్తం కలిసిపోయేలాగా. ఇంకైతే పోపు పెట్టేసుకోవడమే. పోపులోనే చాలా టేస్ట్ ఉంటుందండి. పోపు చక్కగా వేయించుకుంటేనే చాలా బాగుంటుంది. ఇంకా చూసారా, చూడటానికి కూడా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. సింపుల్ ప్రాసెస్ కదా, చాలా సింపుల్ ప్రాసెస్, మీకు అర్థమయ్యే ఉంటుందని అయితే అనుకుంటున్నాను నేను. ఇవి ఎండుమిరపకాయలతో చేసుకుంటున్నాం కదా, కానీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు ఒకసారి, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఎందుకు ఆగుతాను, వెంటనే అయితే రైస్ పెట్టేసుకున్నాను. దానిలోకి అయితే మన రోటి పచ్చడి, I mean అంటే రోటి పచ్చడిలా చేసుకోవచ్చు, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ రోటి పచ్చడిలాగే చేసుకుంటాము. ఇంకైతే నేను ఆ చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని నేనైతే తినేసాను. ఇంకా దీనికి పక్కనే ఇంకా ఏదైనా చిప్స్ ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి నేనైతే ఆయిల్ పెట్టేసి వెంటనే అయితే చిప్స్ అయితే వేయించేసుకున్నాను. అవి గొట్టాలంటాం మేము, మీ సైడ్ ఏమంటారో మాకైతే తెలియదు, మా సైడ్ గొట్టాలంటాం వీటిని. ఇవైతే నంచుకొని తినేసాం మేము, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.